అందరికీ నమస్తే. మన డైరీ ఫామ్కి సంబంధించిన రెగ్యులర్ వీడియోస్ అయితే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము. మనకైతే చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తూ మనకైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చాలా మంది. అట్లాగే లైక్స్ కూడా చేస్తున్నారు, కొంతమంది అయితే మంచిగా కామెంట్స్ కూడా చేస్తున్నారు. అందులో అయితే ఒక కామెంట్ గురించి అయితే నేను ఈ రోజు అయితే మాట్లాడదామని అనుకుంటున్నాను ఈ వీడియోలో. అది ఏంది అంటే బ్రదర్ మనకైతే ఒక ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు. అది ఏంది అంటే అయితే ఒక వీడియో చేసిన, ఆ వీడియో ఏంటంటే బ్రదర్ మా పాలు అయితే ఎనభై ఐదు రూపాయల లీటర్ చొప్పున అయితే అమ్ముతున్నాము, కేజీ నెయ్యి అయితే మూడు వేల ఆరు వందల రూపాయలకైతే అమ్ముతున్నాం అని చెప్పేసి అయితే ఒక వీడియో చేసిన. దానికి రెస్పా దానికి కామెంట్ అయితే ఒక బ్రదర్ ఏం చేసిన అంటే, బ్రదర్ మా ఏరియాలో ఎనిమిది వందల రూపాయల కేజీ నెయ్యి ఇస్తున్నారు, మీరు ఎనిమిది మూడు వేల ఆరు వందల రూపాయలు అంటున్నారు, చాలా ఎక్కువ రేటు పెడుతున్నారు అని చెప్పేసి అయితే ఒక కామెంట్ అయితే చేసిన అనమాట. దానికి నేను ఇది రిప్లై ఇస్తున్నాను. బ్రదర్, ఒక కేజీ నెయ్యి తయారవ్వడానికి ఇంచుమించు ముప్పై నుంచి ముప్పై రెండు లీటర్ల పాలైతే పడతాయి. మనకు ఎనభై ఐదు రూపాయల చొప్పున మనం కట్టుకున్నట్లయితే, ధర కట్టించినట్లయితే ఇంచుమించు రెండు వేల ఏడు వందల రూపాయల వరకు అయితే మనకు ఖర్చు అయితే వస్తుంది. కేజీ కేజీ ఏది కేజీ నెయ్యి నెయ్యి తయారవడానికి ఓన్లీ పాల ధరనే మనకు రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుందన్నమాట. దానికి మనము ఇంకా వేరే ఖర్చులు చాలా ఉంటాయి. మనకు తయారు చేయడానికి మనకు గ్యాస్ కావ గ్యాస్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, మనిషి కూలీ కానివ్వండి, మనకు అది సపరేట్ తయారు చేయాలనుకుంటే మనకు ఒక మనిషి ఎక్కువగా పడతాడు. ఇంకోటి ఏంటి అంటే గ్లాస్ జార్లో ప్యాక్ చేసి ఇవ్వాలి. ఇవన్నీ మనకు అదనపు ఖర్చులు అయితే ఉంటాయి. మనకు దాదాపుగా ఒక లీటర్కి వంద నుంచి నూట ఇరవై రూపాయల చొప్పున పడకపోతే మాత్రం మనకు నెయ్యి తయారు చేసి అమ్మగలిగితే మాత్రం ఏమీ మిగలవు. కాబట్టి మనము మూడు వేల ఆరు వందల రూపాయలకు చొప్పున అయితే మనము కేజీ నెయ్యి అయితే పెట్టినాము. మనకు మీ ఏరియాలో ఎనిమిది వందల రూపాయలకు కేజీ నెయ్యి ఇస్తారని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేశారు కదా. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి మీరు ఎనిమిది వందల రూపాయలకు కేజీ నెయ్యిని ఎలా తయారు చేస్తున్నారు అనే విషయాన్ని అయితే పూర్తిగా కనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది అది కల్తీ నెయ్యా లేకపోతే ఒరిజినల్ నెయ్యా వాళ్ళు తయారు చేసేదాన్ని అనేదైతే అర్థమవుతుంది మీకు. ఇలా మీరు ఇంకెవరైనా మీరు నా వీడియో ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరైనా మాకు తక్కువ రేట్లో మనకు నెయ్యి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు నెయ్యి తీసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ నెయ్యిని ఎలా తయారు చేస్తున్నారనే దాన్ని అయితే పూర్తిగా ఒకసారి అయితే గమనించండి. వీలైనంత వరకు నాకు తెలిసినంత వరకు అయితే మొత్తం పూర్తిగా కల్తీ ఉంటుంది. అందులో కొంచెం కూడా మీరు నెయ్యినైతే ఒరిజినల్ అయితే చూడలేరు అసలు. ఎందుకంటే నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తూనే నేను చెప్తున్నాను, మా ఫామ్లో పూర్తిగా నెయ్యిని ఎలా తయారు చేస్తారు అనే విధానాన్ని మొత్తం నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దానికి ఎంత ఖర్చు అవుతుంది అనే అనేది కూడా నేను ప్రతి ఒక్కటి చెప్పుకుంటూనే నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను రాబోయే వీడియోస్లో. ఆ వీడియో కూడా మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోరి. ఒక తక్కువ ధరకైతే మీకు నెయ్యి వస్తుందంటే అది పక్కాగా నేను చెప్తున్నా, పక్కాగా చెప్తున్నా, అది కల్తీ నెయ్యే. అంతకన్నా తక్కువ అయితే నాకు తయారవ్వడానికి అయితే అసలు ఉండదు. మార్కెట్లో బర్రె పాలు కూడా ఇంచుమించు ఒక యాభై రూపాయల వరకు అయితే ఉన్నాయి లీటర్కి. మనకు అంతకన్నా తక్కువ ఎట్లా అసలు యా యాభై రూపాయలన్నా కూడా మనకు ఎనిమిది వందల రూపాయల కన్నా ఎక్కువగానే అవుతుంది. ఇంచుమించు పదిహేను పదహారు వందల రూపాయలకైతే కేజీ నెయ్యి తయారవడానికి అయితే ఈజీగా ఉంటుంది బర్రె పాలదైనా సరే. కానీ మీరు ఎనిమిది వందల రూపాయలకు ఎట్లా ఇస్తారు అనేది అయితే ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ అయితే మీకే అర్థమవుతుంది. నా పూర్తి ఒకసారి నెయ్యి తయారు చేసే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే మీరు అది కూడా చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని, అట్లాగే నన్ను సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి.